అంబర్పేట ఫ్లైఓవర్ ఐరన్స్ వేస్తున్నారు. ఇక్కడ వర్క్ అయితే అయిపోయింది. ఇంకా రెడీగానికి చాలా టైం ఉంది రా బాబు. ఆంజనేయ స్వామి గుడి ఉంది ఇక్కడ. వర్క్ చేసేసారు. ఇది వచ్చేసి ఉప్పల్ నుంచి వస్తుంటే ఇరానీ హోటల్ నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్లైఓవర్. ఇక్కడ గోల్నాకా దగ్గరలో దిగుతుంది. అక్కడ అంబర్పేట వరకు, శ్రీరామ థియేటర్ వరకు అయితే ఫ్లైఓవర్ అయిపోయింది. అక్కడ గోల్నాకా నుంచి చే నెంబర్ వరకు కూడా ఫ్లైఓవర్ అయిపోయింది. ఇవి ఈ మధ్యలోనే ఉన్నాయి. ఇక్కడ కబ్రస్థాన్ ఉంది. ఈ కబ్రస్థాన్ దిక్కలే చాలా రోజుల క్రితం నుంచి ఇక్కడ ఫ్లైఓవర్ అయిపోయింది. ఇక్కడ పర్మిషన్ ఇస్తారనుకున్నా, అయినా పర్మిషన్ ఇవ్వలేదు. అయినా ఇంజనీరింగ్లో వాళ్ళ ప్లానింగ్ తోటి కబ్రస్థాన్కి ఎలాంటి డిస్టర్బెన్స్ కాకుండా ఫ్లైఓవర్ ప్లాన్ చేశారు. ఇగో ఇది ఒకవేళ ఈ ఫ్లైఓవర్ స్టార్ట్ అయినా కూడా ఓన్లీ వన్ వే ఉంటట్టుంది. టూ వే అయితే పాస్, టూ వే అయితే పోవాలంటే చాలా కష్టమయ్యేటట్టుంది నాకు తెలిసి. ఇగో ఇది ఇక్కడ వర్క్ అయిపోయారు. ఇక్కడ మధ్యలో ఐరన్ ఇస్తున్నారు. అక్కడ వర్క్ అయితే కాంక్రీట్ తోటి చేశారు. ఇక్కడ ఈ మధ్యలో ఐరన్ తోటి చేస్తున్నారు. బస్ మ్యాక్సిమం 80% పనులు అయితే పూర్తి అయిపోయినాయి అంబర్పేట ఫ్లైఓవర్లో. ఇంకొక 3-4 మంత్స్ పడుతుండొచ్చు అనుకుంటున్నా. వందల అటు వర్క్ చేసి ఐరన్ దీన్ని వాడే మెటీరియల్ కూడా చాలా గట్టి. Hard work, hard work, hard work. This is flyover. ఇక ఈ గిడైతే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే నాకు తెలిసి అయితే వన్ వేనే అనుకుంటా ఫ్లైఓవర్. తీస్తున్నారు జాగ్రత్త. ఇక్కడ అంబర్పేట వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది.
నైట్ ఎలా వస్తుంటారు లేబర్ వచ్చి?
తెల్లార్లు వాళ్ళు పగులైన దగ్గర.
మొత్తం ఇగో ఇక్కడ చే నెంబర్ సిగ్నల్ నుంచి షెల్టాన్ హోటల్ వరకు అయితే ఫ్లైఓవర్ అయిపోయింది. అక్కడ కాంక్రీట్తో తయారు చేశారు. ఇక్కడైతే ఐరన్ తోటి వేస్తున్నారు. ఇది అంబర్పేట లోపలికి ఎట్లా పోతారు?
ఇంకెన్ని? 1, 2, 3, 4, 5, 6 ఉన్నాయి. 6 పిల్లర్ల మీద స్లాబ్ వేసేయాలి. వేసేస్తే ఫ్లైఓవర్ కంప్లీట్ అయిపోతాయి. ఇక దానికి మరమ్మతులు ఉంటాయి కదా, లైట్లు అవి ఇవి అని వేసేస్తారు. ఇక చి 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 చి. కానీ చాలా కష్టం, ఇంజనీర్ చాలా కష్టపడి ఎవరికి డిస్టర్బెన్స్ కాకుండా, అటు కబ్రస్థాన్లు ఇక్కడ మసీదు జరపకుండా, ఎలాంటి గుడికి టచ్ చేయకుండా చాలా బాగా ప్లానింగ్ తోటి వేస్తున్నారు. ఇంకా వేసినాక చూడాలి దీన్ని ఎట్లుంటుంది. ఇక్కడ వరకు అయితే ఫ్లైఓవర్ కంప్లీట్ అయిపోయింది. ఇంకొక 3-4 మంత్స్లో అయితే మనకు ఈ ఫ్లైఓవర్ మీకు మనం వెళ్ళొచ్చు. Okay friends, bye.